క్లీన్ చేయాలో చూడు, ఎట్లా క్లీన్ చేయాలో చేస్తూ ఉన్నారు.
అదే దాంట్లో నీళ్ళు పోసేసి తీసేయడమే.
చేతితో టచ్ చేయకూడదు, టచ్ చేయకుండా క్లీన్ చేసి ఏం చేద్దాం.
విజిల్స్ వస్తే మళ్ళీ పొంగుతుందేమో.
నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేశాడు ఇప్పుడు. నెక్స్ట్ బేజా ఫ్రై అంటే బ్రెయిన్, బ్రెయిన్ కోసం ఎట్లా చేయాలో మళ్ళీ ఇంకొకటి గ్యాస్ మీద పెట్టాడు.
అరే నీళ్ళు కొంచెం తక్కువ పోయాల్సింది. చిల్లి
మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్. బేజా ఫ్రై కోసం అంటే బ్రెయిన్.
ఐదు ఐదు
ఏ రబ్బర్ పెట్టావు ఈ కుక్కర్కి? కాలిద్ది మరి, కాలే కాలేదు ఆంధ్రం పట్టుకుంటే ఎట్లా? చక్కగా అన్నీ ఉండాలా, ప్రిపరేషన్ చేయాలి కదా. అది కటింగ్ చూడు ఎట్లా చేయాలో పచ్చిమిర్చిని బ్రెయిన్కి.
బ్రెయిన్కి,
ఏ బ్రెయిన్కి? ఎవరి బ్రెయిన్కి?
మేక బ్రెయిన్కి.
మేక బ్రెయిన్ కోసం తయారు చేస్తుంది అదే కదా. కటింగ్ కటింగ్ చూడు ఎట్లుందో అబ్బా. అట్లా మిర్చి అంత అలా చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే ఇప్పుడు చేస్తాడు చేస్తాడు ఆయన.
ఉల్లిగడ్డలు లేవా? ఉన్నాయి.
మేక మెయిన్ కోసం, మేక బ్రెయిన్ చేయని కోసం ఉల్లిపాయ కూడా కట్ చేస్తున్నాడు. అది చూడు, ఇది షార్ప్ ఆనియన్సా?
బాకీ
सेम नंबर आपका आधार से लिंक है। एक आधार वेरिफिकेशन कोड भी आया होगा, चेक कीजिए।
ఆనియన్స్ కట్ చేస్తాం. Finally chopped onion completed. Next procedure ఏంటో చెప్తాం, వెయిట్ చేయండి.
డూయింగ్ డీప్ ఫ్రై
ఏమేంటి? ఆనియన్,
ఆనియన్ చిల్లీ అంతే వేసా ఇంతవరకు, ఇంకేం వేయలే.
ఇంకా అవి ఇప్పుడే కాదు, అవి రేపటికి. బేజా ఫ్రై, బేజా ఫ్రై చేస్తూ ఉన్నాడు. అంటే పీసులు చేయరా ఇంకా? ఓకే, అంటే దాన్ని స్మూత్గా ఉంటుంది కదా బ్రెయిన్. దాని బ్రెయిన్ ఎట్లా నలిపేస్తున్నావు చూడు, అది అనుకుంటుంది.
లేకపోతే దాని డేటా మొత్తం నీకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
దానికి ఇప్పుడు డేటా లేదు. అయినా సాటర్డే సండే హాలిడే,
నీకు నీ దాంట్లో ఫోన్లో స్టోరేజ్ అయిపోయింది అన్నావు కదా, దీన్ని పెట్టుకో.
అందుకే మళ్ళీ వీడియో తీసుకుంటున్నా పెట్టుకోనీకి, స్టోరేజ్ అని కొంచెం వస్తుందని. అది ఇంత ఈజీగా అయిపోయింది.
सर एक लास्ट कोड आया होगा, कोड।
సాల్ట్ వేస్తూ ఉన్నారు. దీంట్లో కల్లుప్పు వేయకూడదా? సాల్ట్, అందుకని సాల్ట్.
కరగదు కదా, లిక్విడ్ కాదు కదా.
అవును కరెక్టే, అందుకే వేసేస్తూ ఉన్నారు. కొంచెం ఎక్కువే కాక తక్కువే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం కారం కూడా వేయాలి అట్లనే. పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చా దీంట్లో?
పెప్పర్ వేసుకోవచ్చు మనకు, మనం చిల్లీ అలవాటు కదా మనకి. పెప్పర్ ఆల్రెడీ వాడేసినాం కదా దానికి, మళ్ళా తేవాల పోయి ఊరు తెస్తాడు.
డీప్ ఫ్రై చేస్తే ఇంకా కింద పోవాలి కదా, దుకాణం అంతా కిందే ఉంది.
మరి ఇది చేస్తుందేమో పై ఫ్లోర్లో. సరే, ఇంక ఇంకేమైవా అయిపోయింది అంతే.
ఇది ఇది కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండు, కలుపు, కలుపుతూనే ఉండు, కలుపు.
ఓకే, కంటిన్యూ కలుపుతూనే ఉండాలా?
మ్మ్.
మసాలా ఏమొద్దా? ఫైనల్లీ అయిపోయిందండి. ఇంక ఇదే మొబైల్లో ఛార్జింగ్ లేదు, అందుకే ఫైనల్ చేస్తాను వీడియో. మీకు కావాలంటే
కలిపి ఫైనల్ ప్రోడక్ట్ ఫోటో పెడుతుంది.
అంతే, ఇంకా అంతే, ఏం చేయలేము.
Final product brain.
మసాలానే.